ఈరోజు మనము మన యొక్క వైద్య రంగంలో మనందరికీ బాగా పరిచయము అలోపతి, తర్వాత నేచురోపతి, తర్వాత ఆయుర్వేద, యునాని, తర్వాత హోమియోపతి. అయితే ఆ హోమియోపతి వైద్యంలో చాలా రకాల ఆ, చిన్న చిన్న సమస్యల నుంచి పెద్ద సమస్యల వరకు ఎన్నో సమస్యల నుంచి మనకు ఆ మెడిసిన్ మనకు ప్రొటెక్ట్ చేస్తుంది. కానీ ఇప్పటికీ కూడా పూర్తి అవగాహన అయితే లేదు అని చెప్పొచ్చు. తక్కువ మంది, చాలా తక్కువ మంది మాత్రమే ఆ మెడిసిన్ తీసుకుంటారు. అసలు హోమియోపతి వైద్యం గురించి, ఆ యొక్క మెడిసిన్ గురించి ఒక ఒక చిన్న అవగాహన కోసము మనం ఈరోజు ఆ, మంచుకొండ శ్రీనివాస్, డాక్టర్ మంచుకొండ శ్రీనివాస్ గారు నల్గొండలో హోమియో వైద్యులు, నల్గొండలో హైదరాబాద్ రోడ్లో పూజిత అపార్ట్మెంట్ దగ్గర వారి క్లినిక్ ఉంది. వారిని ఈరోజు ఇన్వైట్ చేశాం మన క్లాస్కి. వారు మనకు సమయం ఇస్తామని చెప్పారు, వచ్చారు మన క్లాస్. వారిని ఇన్వైట్ చేస్తుంది. సార్, ఆన్ చేసుకోండి సార్ మైక్. వారిని కరతాళ ధ్వని ద్వారా ఒకసారి ఆహ్వానం చేద్దాం మనం అందరం కూడా. ఓకే సార్, welcome sir. మా యోగా భారత్ యోగా క్లాస్ లో ఉన్న విద్యార్థుల కోసం హోమియో మీద మీరు అవగాహన కల్పించండి సార్ ఈరోజు.
Sir, thank you, sir, for inviting me. Good morning to everybody. Uh, I am Doctor Srinivas, practicing uh, homeopathy in Nalgonda since nineteen ninety-eight. Uh, sir asked me to bring some awareness in the people, so I have chosen this platform. Uh, actually, homeopathy అంటే అలోపతి వాడిన తర్వాత హోమియోపతి ఆ, చాలా మంది తీసుకుంటారు. ఆ, అలా కాకుండా ఫస్ట్ లైన్ ఆఫ్ ట్రీట్మెంట్ లోనే మనం హోమియోపతి తీసుకోవచ్చు. ఎందుకు హోమియోపతి తీసుకోవాలని నేను చెప్తున్నానంటే, homeopathy will improves the immunity in the body. రోగ నిరోధక శక్తిని మన శరీరంలో పెంచి వ్యాధి సమూలంగా నయం చేయబడుతుంది. ఏ ఇతర సిస్టంలో ఇలాంటి ఆ, పద్ధతి ఉండదు. ఓన్లీ హోమియోపతిలో మాత్రమే ఇమ్యూనిటీ పెంచి రోగి రోగికి ఉన్న రోగాన్ని సమూలంగా నయం చేయబడుతుంది. తర్వాత శాశ్వతంగా నయం చేయబడుతుంది. మళ్ళీ అత అతనికి ఆ, మరలా రాకుండా, అంటే స- జీవితంలో రాకుండా చేస్తుంటది అనమాట. మీరు చూ చేయాల్సింది ఏంటంటే కరెక్ట్ వైద్యుణ్ణి, హోమియోపతి వైద్యు వైద్యుణ్ణి చూస్ చేసుకోవడం.
అలానే హోమియోపతి ఈ మెడిసిన్స్ ఎలా తయారు చేస్తారు, దేని నుండి వస్తుందని చాలా మంది అడుగుతుంటారు. ఇవి మనం డే టు డే యూజ్ చేసిన ఫుడ్ ఫుడ్ నుండి, అంటే మనం ఉప్పు ఉప్పు అంటే నాట్రమూర్ మా మెడిసిన్, ఉప్పు అనేది మా దాంట్లో ఒక మెడిసిన్. తర్వాత మినరల్స్ నుండి ఎక్కువ ఉంటుంది, ప్లాంట్స్ నుండి ఉంటుంది, యానిమల్ సెక్రిషన్స్ నుండి ఉంటుంది, తర్వాత డిసీజ్డ్ సెక్రిషన్స్ నుండి కూడా ఈ మందులు తయారు చేస్తారు హోమియోపతిలో. ఇదే కాకుండా ఈ ఇప్పుడు ఒక చిన్న నానుడు ఉన్నది, today's dishes are tomorrow's medicines. ఏదైతే మనం ఎక్కువ తీసుకుంటుంటామో ఇప్పుడు అవి రేపు మనము మెడిసిన్ లాగా తీసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు అది బాడీకి ఏమవుతుంది, ఒక సెన్సిటివ్ లాగా తయారవుతుంది. ఇప్పుడు ఉప్పు ఉప్పు తీసుకుందాం, నాట్రమూర్ అంటాం. ఆ ఉప్పు ఎక్కువ వాడుతుంటారు చాలా మంది, ఆ ప్రతి దాంట్లో ఇంకొంచెం ఎక్కువ వేసుకోవడము, అలా వాడుకున్న వాళ్ళకి దాని గురించి దానివల్ల వచ్చే దుష్ప్రభావితాలకి నాట్రమూర్ అనే మెడిసిన్ మా దాంట్లో బాగా పనిచేస్తుంటుంది అనమాట. అలానే ప్లాంట్స్ ప్లాంట్స్లో ఇప్పుడు బాగా మనకి మనకు అందరికీ పరిచయం ఉన్నది అజార్డిక్టా ఇండికా అంటారు. అజార్డిక్టా ఇండికా అంటే వేప చెట్టు. వేప చెట్టు నుండి కూడా మనకి మెడిసిన్ ఉంది హోమియోపతిలో. అలానే బంతి బంతికి బంతి చెట్టు ఉంది కదా, ఆ బంతి చెట్టు నుండి కూడా హోమియోపతి మెడిసిన్ తయారు చేస్తారనమాట. అదేవిధంగా యానిమల్స్ హెల్దీ సెక్రిషన్స్, బాడీలో ప్యాంక్రియాస్ అనే ఒక గ్రంథి ఉంది, ఆ గ్రంథిలో ఇన్సులిన్ తయారవుతుంటుంది. ఆ ఇన్సులిన్ కూడా మన హోమియోపతిలో ఒక మెడిసిన్ లాగా ఉన్నదన్నమాట. ఇదే విధంగా ఈ మెడిసిన్స్ ఒక పొటెంటైజ్ అనే పద్ధతి ద్వారా ఇవి చేయడం వల్ల మనకి ఓన్లీ మెడిసినల్ ప్రాపర్టీసే ఉంటాయి, దాంట్లో ఏ ఇతర ప్రాపర్టీస్ ఉండకుండా ఓన్లీ మెడిసినల్ ప్రాపర్టీస్ ఉండడం వల్ల మనకు ఆ మెడిసిన్ తీసుకోవడం వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ మనకి ఉండవు అన్నమాట. అలానే ఇవి చిన్న పిల్లల నుండి పెద్దోళ్ళ వరకు వాడుకోవచ్చు. చిన్నపిల్లలు వాడుకో సార్ అని అంటుంటారు, అదేం లేదు. చిన్నపిల్లలు ఏంటంటే రోగ నిరోధక శక్తి పెరుగుతుంటుంది అనమాట ఇప్పుడు చిన్నప్పుడు. అప్పుడు మనం ఇవి హోమియో మెడిసిన్స్ ఎక్కువ యూజ్ చేయడం వల్ల రోగ నిరోధక శక్తి ఇంకా ఎక్కువ వృద్ధి చెంది వాళ్ళకి వచ్చే తరుణ వ్యాధులు, అక్యూట్ డిసీజెస్ రాకుండా చేస్తుంటారు తరచుగా. ఈ ఏ రోగాలకు పనిచేస్తుంది అని అడుగుతుంటారు చాలా మంది. హోమియోపతి హోమియోపతి అనేది అక్యూట్ డిసీజెస్ కి పనిచేస్తుంది, క్రానిక్ డిసీజెస్ పనిచేస్తుంది. అక్యూట్ డిసీజెస్ అంటే తరుణ వ్యాధులు. తరుణ వ్యాధులు మనకి ఇప్పుడు వచ్చే జ్వరాలు, తర్వాత టాన్సిలైటిస్, గొంతు నొప్పి, దగ్గు, vomitings, motions, typhoid, chicken pox, అమ్మవారు అంటారు కదా, అవి ఇవి వాటి మీద బాగా చేస్తుంటారు. చాలా మంది ఏంటంటే హోమియోపతి అంటే దీర్ఘకాలికంగా పనిచేస్తుంది అని అనుకుంటారు. అది అపోహ మాత్రమే. ఈ అక్యూట్ డిసీజెస్ లో కూడా చాలా మంచి రిజల్ట్ వస్తుంటది. ఇది ఇక అక్యూట్ డిసీజెస్ కి వాడుకోవడం వల్ల మనకి ఫ్యూచర్ లో ఈ తరుణ వ్యాధులు రాకుండా చేస్తుంటది. మన యొక్క ఇమ్యూనిటీని శరీరంలో పెంచి మనని వేరే వ్యాధులు రాకుండా, రీసెంట్ గా మనకి కోవిడ్ నైన్టీన్ వచ్చింది. కోవిడ్ నైన్టీన్ మనం చాలా డ్రెడ్ఫుల్ డిసీజెస్, కొంతమంది జీవితాల్ని తీసుకెళ్ళింది అది. అలాంటప్పుడు మనము ఈ ఫస్ట్ నుండి ఇట్లా హోమియోపతి వాడుకుంటే అలాంటి డిసీజెస్ ఏ వచ్చినా మన దరి చేరదన్నమాట. దాంతో ఉపయోగం ఏంటంటే మనకి ఆ ఇమ్యూనిటీ పెంచుకోవడం, ఇమ్యూనిటీ పెర పెంచుతుంటాయి అన్నమాట ఈ హోమియోపతి మెడిసిన్స్. అలానే దీర్ఘకాలిక వ్యాధులు అంటే ఎవరైనా ఇక మా దగ్గరికి హోమియోపతికి రావాల్సిందే. అది వాళ్ళు అంతటా వాడి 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 విసిగి ఈ మోకాలు నొప్పులు కానీ, జాయింట్ ఎలర్జీ, ఆస్తమా కానీ, తర్వాత స్కిన్ ప్రాబ్లమ్స్ కానీ, ఇలాంటి అన్నిటికీ హోమియోపతిలో చక్కని వైద్యం అందుతుందన్నమాట. అలానే తర్వాత మనకి డైట్ అందరు అడుగుతుంటారు, సార్ హోమియోపతి వాడేటప్పుడు ఏమేమి ఇవి తినకూడదు అట కదా, అవి తినకూడదు అట కదా అని చెప్తుంటారు. ఏదైనా తినొచ్చు, మీ ఇష్టం. మీకు మెడిసిన్స్ కి డైట్ రిస్ట్రిక్షన్స్ అనేది ఏముండవు. కేవలం మీకు మీరు సఫర్ అయ్యే వ్యాధికి మాత్రమే ఉంటుంది. ఎగ్జాంపుల్ ఇప్పుడు జాయింట్ పెయిన్స్ ఉంటాయి. కొంతమందికి నాన్ వెజ్ తింటే, ప్రోటీన్ ఫుడ్ తింటే అవి జాయింట్ పెయిన్స్ ఎక్కువవుతాయి, అవి ఆపేసేయండి. కొంతమందికి ఐస్ క్రీమ్ తింటే గొంతు నొప్పి రావడము, టాన్సిలైటిస్ పెరగడము, అలాంటప్పుడు ఆ ఐస్ క్రీమ్ మానేసేయండి. ఇలా ఈ విధంగా ఓన్లీ వ్యాధికి మాత్రమే డైట్ రిస్ట్రిక్షన్స్ ఉంటాయి, కానీ హోమియో మెడిసిన్స్ కి డైట్ రిస్ట్రిక్షన్స్ అనేది ఉండదు. ఆ కొన్ని రోజులు వాడిన తర్వాత, హోమియోపతి వాడిన తర్వాత మీకు ఇమ్యూనిటీ పెరుగుతుంది. ఇమ్యూనిటీ పెరిగిన తర్వాత మీరు తి తిని చూడొచ్చు, ఇది తిన్నప్పుడు మాకు ఇదివరకు ఆ గొంతు నొప్పి వచ్చింది, స్వీట్స్ తింటే దగ్గు వచ్చింది అని ఉన్నప్పుడు తర్వాత తిన్నారనుకోండి, రాలేదంటే ఇమ్యూనిటీ పెరిగినట్టు అని అర్థం. అట్లా తర్వాత ఆ ఎన్ని రోజులు వాడాలని ఎక్కువ అడుగుతుంటారు. హోమియోపతి మెడిసిన్స్ ఎన్ని రోజులు వాడుకోవాలి అని అడుగుతుంటారు. హోమియో మెడిసిన్స్ అనేది తరుణ వ్యాధులు, ఇందాక చెప్పినట్టు నేను తరుణ వ్యాధులు, అక్యూట్ డిసీజెస్. ఇప్పుడు నాకు టూ డేస్ అయింది ఫీవర్ వచ్చి, మీకు ఒక వన్ డేలోనే తగ్గిపోతుంది, దాంట్లో డౌట్ లేదు. అలా ఒక వన్ మంత్, ఒక two three four days or one week, oh six months నుండి ఒక డిసీజ్ ఉంది, ఎన్ని రోజులు పడుతుంది? వన్ మంత్ అన్న పడుతుంది. వన్ ఇయర్ నుండి సఫర్ అవుతున్నా సార్, నీకు టూ త్రీ మంత్స్ అన్న పడుతుంది అనమాట. సో మనం సఫర్ అయ్యే దాన్ని బట్టి డ్యూరేషన్ అనేది ఉంటుంది ఇక్కడ. అలానే ఇది చిన్న పిల్లల్లో వాడుకోవచ్చా అని అడుగుతుంటారు. హ్యాపీగా వాడుకోవచ్చు. చిన్న పిల్లల్లో రోగనిరోధక శక్తి బాగుంటుంది when compare to old age people. Old age పీపుల్లో రోగ నిరోధక శక్తి తక్కువ ఉంటుంది, అయినా కానీ వాడుకోవచ్చు. అది కూడా అది కూడా ఉన్నదాన్ని మనం కాపాడుకోవాలి. అది పెద్దవాళ్ళల్లో కూడా వాడుకోవచ్చు అన్నమాట. తర్వాత ఇంకోటి ఏం అడుగుతుంటారు ఎక్కువ, హోమియో మెడిసిన్స్, హోమియోపతి డాక్టర్కి టెస్ట్లు అవసరమా అని అడుగుతుంటారు. డెఫినెట్గా హోమియోపతి డాక్టర్కి టెస్ట్లు చాలా అవసరం. ఎందుకంటే వ్యాధి మందులు వాడక ముందు ఎలా ఉంది, మందులు వాడిన తర్వాత ఎలా ఉన్నది. ఇప్పుడు కిడ్నీ స్టోన్స్ ఉందనుకోండి, సైజ్ ఇదివరకు టెన్ ఎంఎం ఉండే, మందులు వాడిన తర్వాత ఫోర్టీన్ ఎంఎం అయిందా, సిక్స్ ఎంఎం అయిందా అనేది మనం టెస్ట్ ద్వారానే పేషెంట్కి చెప్పగలుగుతాము, పేషెంట్కి కాన్ఫిడెన్స్ ఇవ్వగలుగుతాము. అలానే యూరిన్ యూరిన్ ఎగ్జామ్, యూరిన్లో సెల్స్ బాగా ఉన్నాయి, ఫస్ట్ ఎంత ఉండే తర్వాత ఎన్ని ఉన్నాయి అని before treatment after treatment compulsory మనం టెస్టులు చేస్తుంటాం. ఈ విధంగా మనము హోమియోపతి వాడుకోవడం వల్ల మన యొక్క డిసీజ్ని సమూలంగా నయం చేయకు చేయడము, మన ఇమ్యూనిటీ పెంచుకోవడము, ఇవన్నీ ఉండడం వల్ల నేను ఎవరికైనా చెప్తుంటా ఫస్ట్ లైన్ ఆఫ్ ట్రీట్మెంట్లో హోమియోపతి వాడుకోవచ్చు. సో ఈ అవకాశం ఇచ్చిన మన మీరు ఎంతో కొంత కొన్ని పాయింట్స్ నేర్చుకున్నారని అనుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ధన్యవాదాలు సార్. ఆ మేము అడగాలి అనుకున్నటువంటి అన్ని ప్రశ్నలు ఆ మా విద్యార్థుల ద్వారా అడగాలనుకున్న అన్ని ప్రశ్నలకు మీరు ఆ సులువుగా తక్కువ సమయంలో మాకు అవగాహన కల్పించారు.
Thank you.
చాలా ధన్యవాదాలు.
Right.
చాలా మందికి ఉన్నటువంటి ఒకటే మెయిన్ డౌట్ ఏంటంటే ఇది స్లోగా పనిచేస్తుంది అనేది ఒకటి, తర్వాత ఆ పిల్లలకు తీసుకోవచ్చో లేదో, తర్వాత లాంగ్ డిసీజెస్ ఏవైతే ఉన్నాయో వాటిని తీసుకోవచ్చో లేదో అనేది ఉంటూ ఉంటుంది. ఇప్పుడు మీరు గురించి ఎక్స్ప్లెయిన్ చేశారు. ఈరోజు మాకు సమయం కేటాయించి అవగాహన కల్పించినందుకు ధన్యవాదాలు సార్.